సార్ నమస్తే, మీ పేరు సార్?
నా పేరు ఎండి హుసేన్ అండి.
సార్, మరి ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం కూడా బడ్జెట్ పెడుతూ వస్తుంది.
ఇంటి
గతంలో కూడా ఇదే బడ్జెట్, గత ప్రభుత్వాల్లో ఉన్నా కూడా ఇదే బడ్జెట్ ఉంది, ఈ రోజు ఇదే బడ్జెట్ ఉంది. ఈ బడ్జెట్లో మేము ఇన్ని సంక్షేమ పథకాలు ఇవ్వగలుగుతున్నాము, మరి గత ప్రభుత్వాలు ఎందుకు ఇవ్వలేకపోయాయి? ఈరోజు మేము చేసిన అప్పులు కూడా మూడు శాతమే అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఏం చెప్తారు?
ఒక్కసారి పక్క రాష్ట్రాన్ని చూడండి, రెండు నెలలు అయింది, ఎలా ఉందండి వాళ్ళ బడ్జెట్? ఏమండి రేవంత్ రెడ్డి గారి బడ్జెట్ ఎలా ఉందండి? మన బడ్జెట్ ఏంటంటే జీరో అవర్స్, జీరో అవర్స్లో పెట్టి బడ్జెట్ అంటారు దాన్ని? చెప్పండి, బడ్జెట్ అంటారు దాన్ని? రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది. ఇరవై తొమ్మిది మంది చేయాల్సిన అప్పు జగన్మోహన్ రెడ్డి ఐదు ఐదున్నర సంవత్సరాలు చేసాడు. ఇంకేముందండి? నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు అంటాడు. ఎలా వస్తాయి నూట డెబ్బై? పన్నెండు సీట్లు పదిహేను సీట్లు వస్తే ఎక్కువ అయిపోయింది. రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది. ఒక్క ఛాన్స్ అన్నారు కదా, అందరూ ఒక ఛాన్స్ ఇచ్చాం, రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది. అది పరిస్థితి, రాష్ట్రం పరిస్థితి.
అంటే ఇక్కడ బుగ్గన్న గారు మాట్లాడుతూ ఉన్నారు, ప్రతి ఏడు కూడా మేము బడ్జెట్ పెట్టేది ప్రజా సంక్షేమం కోసం.
అసలు బుగ్గనకి ఫైనాన్స్ మినిస్టర్ ఎలా ఇచ్చాడండి? ఆయన వ్యాపారం ఏంటి? ఏమండి బుగ్గన్న వ్యాపారం ఏంటండి? ఫైనాన్స్ మినిస్టర్ ఎలా ఇచ్చాడు అసలు బుగ్గనకి? ఆయన ఫైనాన్స్ మినిస్టర్, ఈయన ముఖ్యమంత్రి, వీళ్ళు ఎమ్మెల్యేలు, వీళ్ళు మినిస్టర్లు. రాష్ట్రాన్ని అందిన కాడికి దోచేశారండి. రాష్ట్రాన్ని అందిన కాడికి దోచేసి లాస్ట్ జీరో అవర్ తీసుకొచ్చారు.
కానీ ఇక్కడ ప్రజా సంక్షేమం మా ముఖ్యం, మా ధ్యేయం, మా లక్ష్యం అని మాట్లాడుతున్నారు.
ప్రజా సంక్షేమం అంటే ఎప్పుడు అంటారండి? ప్రజా సంక్షేమం ప్రజలు అనాలి, వీళ్ళు అంటాం కాదు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఐదు కోట్ల ప్రజానికి అనాలా, ప్రజలు అనాలా. దీనికి ఏమని ప్రజా సంక్షేమం బాగుందని చెప్పి మీకు మీరే చెప్పుకుంటే ఎలాగది? తప్పు కదా అది. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఒక ఫైనాన్స్ మినిస్టర్ అలా మాట్లాడేయండి, అసలు ఎంత తప్పండి? ప్రజా సంక్షేమం దేని అంటారండి? నాకు తెలియగలుగుతాను. నేను పద్దెనిమిది సంవత్సరాల వయసు కాడి నుంచి చూస్తున్నాను ఈ రాజకీయాన్ని. రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది, రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది. ఇక దీన్ని కాపాడాలంటే ఒక chandrababu గారు, pawan kalyan గారు ఇద్దరు కలిస్తే ఇప్పుడు నూట అరవై సీట్లు పైన వస్తాయంటున్నారు. ఎన్జిఓస్ ఒక్క ఓటు కూడా వేయమంటున్నారు. అది పరిస్థితి, రాష్ట్రం పరిస్థితి. రాష్ట్రం ఇంకా సర్వనాశనం అయిపోయింది. ఇక
కానీ ఈరోజు సిద్ధం అంటూ ప్రచారం చేస్తున్నారు. ఓ పక్కన జగన్ అయితేనే చేయగలడు, ఏం చేసినా జగన్ వచ్చిన తర్వాతే అవుతుంది అని చెప్పి.
వాళ్ళు సిద్ధమైతే మేము అంతకన్నా ముందే సిద్ధమని చెప్పారు బాబు గారు. వాళ్ళు ఎలా సిద్ధం అండి? దేనికి సిద్ధం అండి? రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తే సిద్ధం వాళ్ళు, అంతే తప్పితే ఏం లేదు.
అదే
సిద్ధం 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 అంటున్నాడు ఆయన. దేనికి సిద్ధం?
అదే
రాష్ట్రం సర్వనాశనం చేస్తే సిద్ధం, ఏం లేదు. అందిన కాడికల్లా ఎమ్మెల్యేలు, ఎంపీలు, కార్పొరేటర్లు కానీ దోచేశారు. దీనికి ఎటువంటి ఇది లేదు. దీన్ని కాపాడాలంటే, రాష్ట్రాన్ని కాపాడాలంటే chandrababu గారు, pawan kalyan గారు ఒకటే కాపాడగలరు. ఇంకా ఎటువంటి సబ్జెక్ట్ లేదు దీంట్లో. అది
అంటే ఇప్పుడు గతంలో దోచుకున్నారు రాజధాని పేరిట అని చెప్పి చాలా ఆరోపణలు చేస్తున్నారు. ఇప్పటికే రాజధాని పేరిట దోచుకున్నారు.
ఇప్పుడు హైదరాబాద్ రాజధాని అడుగుతున్నారు సుబ్బారెడ్డి గారు. ఏ మొహం పెట్టుకుని అడుగుతున్నాడు ఆయన?
అదే
పది సంవత్సరాలు మనకి ఇచ్చారు రాజధాని. ఈ అప్పుడేం ఏమైపోయింది? దోచిందంతా దోచేశారు. ఇసుక కాడి నుంచి, మట్టి కాడి నుంచి, సూది కాడి నుంచి అన్నీ దోచేసి లాస్ట్కి ఇప్పుడు హైదరాబాద్ రాజధాని అడుగుతున్నారు. ఏ రకంగా ఇస్తారండి రాజధాని? చెప్పు తీసుకుని కొడతారు అక్కడ సెంట్రల్ గవర్నమెంట్ రాజధాని అడిగితే, అంతే కదండి. ఎలా ఇస్తారు రాజధాని? నీకు చేతకా లేదు, నీకు చేతకాక జీరో అవర్స్లో పెట్టేశావు రాజధాని కూడా. అసెంబ్లీలో మాట్లాడుతుంటే ఫైనాన్స్ మినిస్టర్ ఏమంటున్నాడు? జీరో అవర్స్ అండి. జీరో అవర్స్ కటింగ్ చేస్తాడని ఎవడన్నా? ఏ ఫైనాన్స్ మినిస్టర్ అన్నా నేను పుట్టిన తర్వాత చూస్తున్నాను, జీరో అవర్స్లో కటింగ్ పేజ్ అంటాడా?
తిమ్మనండి, మరి రీలు తిమ్మనండి. ఆ అంబ ఆంబోతు రాంబాబు ఉన్నాడు, అసలు ఆయన అయితే అసలు మరీ దారుణం. అసలు ఆంబోతు రాంబాబు అయితే అసలు ఈ మరీ దారుణం.
అదే
అసలు
సార్, అంటే ఇక్కడ నూట యాభై మంది మ్యాండేటరీ ఇచ్చారు ఆయనకి. మరి అలాంటి పరిస్థితుల్లో కూడా ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలను తీసుకుని కూడా ఈరోజు అసెంబ్లీ సమావేశాలు కోరం సభ్యులు లేని పరిస్థితి వచ్చింది.
అసెంబ్లీకి ఎంతమంది ఎంతమంది గైర్హాజరయ్యారు మీరు చూసారండి? ఎంతమంది వెళ్ళారు?
అదే
పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు, నూట యాభై మందిలో పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు హాజరయ్యారు. పద్దెనిమిది మందిలో కూడా తొమ్మిది మంది పడుకుంటున్నారు, తొమ్మిది మంది మాట్లాడుతున్నారు. ఫైనాన్స్ మినిస్టర్ వాళ్ళు వీళ్ళు వాళ్ళ సొంత మనుషులు.
అదే కోరం సభ్యులు లేకుండానే వాయిదా పడిన పరిస్థితి చూస్తాం, ఇంతమంది మ్యాండేటరీ వచ్చినా కూడా.
మ్యాండే ఏమంటే ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారికి ఇంగ్లీష్ చదవడం రాదు, రాష్ట్రం రాదు ముఖ్యమంత్రి గారికి. ఇంక మ్యాండేట్ బిల్లు ఆ బిల్లు ఈ బిల్లు అని మనం చెప్పుకోవడమే తప్పితే మీరు నేను మాకంటే ఎక్కువ మీకే తెలుసు మీడియా వాళ్ళకి.
అదే
మాకేముంది రూపాయలు పది పైసలు తెలుసు, మీకు తొంభై పైసలు తెలిసిద్ది. ఈ ముఖ్యమంత్రి, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. ఇక అంతే.
అదే
జీరో అవర్లో అసెంబ్లీ ఎలక్ట్ అంటున్నాడు, మిస్పేజ్ అంటున్నాడు ఆయన ఫైనాన్స్ మినిస్టర్ బుగ్గన రాజేంద్ర గారు.
అదే
ఎంతవరకు సభాపతి చెప్పండి మీరు? తప్పు కదండి అది. అది ఇప్పుడు రాష్ట్రం ఏంటంటే ప్రస్తుతానికి బాబు గారు ఎక్కాలా, పోలవరం పూర్తవ్వాలా, రాజధాని నిర్మ నిర్మాణం పూర్తిగా చేసేదాకా ఉంటారు బాబు గారు. దానికి తోడు pawan kalyan గారు కలిశారు కాబట్టి ఇప్పుడు సూపర్గా ఉంటుంది ఇప్పుడు ప్రస్తుతానికి. అది
సరే అంటే ఇక్కడ కులగణన అనేది చేస్తున్నారు, రెండు నెలల ఎలక్షన్
కులగరణ కులగ కులగరణ దేనికండి నాకు తెలియకెడతాను. కులగరణ దేనికి? ఆంధ్రప్రదేశ్లో ఏ క్యాస్ట్ ఎంత ఉంది ముఖ్యమంత్రి అయినోడు తెలియదండి ఆయనకి, జగన్మోహన్ రెడ్డికి. ఏమండి జగన్మోహన్ రెడ్డికి తెలియదా కుల కులగరణ చేస్తున్నారు దేనికి?
అంటే సంక్షేమ పథకాల అర్హత కోసం చూస్తాం.
సంక్షేమ పథకాల కోసం కాదు వీళ్ళు కులగణన పెట్టింది. ఈ రాష్ట్రంలో ఎవరి ఓట్లు ఎన్ని ఉన్నాయి, ఏ కులం ఓట్లు ఎన్ని ఉన్నాయి, ఆ కులం ఓట్లు ఎన్ని ఉన్నాయి, ఈ కులం ఓట్లు ఎన్ని ఉన్నాయి, దానికి కులగణన అంటారు వీళ్ళు అంటున్నారు. ఇప్పుడు మనం మా ఇంటికి వచ్చారండి ఓ ఇరవై రోజుల కింద వాలంటీర్స్ వచ్చారు, మా ఆధార్ కార్డు అడిగారు, మేము ఏమో అని చెప్పాము. మాకు ఎటువంటి, నాకు IT returns ఉంది కాబట్టి నాకు ఎటువంటి ఛాన్స్ లేదు, ఏది రాదు. మా మిస్సెస్ పేరు మీద IT ఉంది, నా పేరు మీద IT ఉంది, మా పిల్లలకి IT ఉంది, మా అందరికీ IT ఉంది కాబట్టి ఎటువంటి సబ్జెక్ట్ లేదు, ఏమి రాదు. పథకాలు మాకు అవసరం లేదు, ఇచ్చే పథకాలు ప్రజలే అంటున్నారు మాకు వద్దు బాబు మహానుప్రభు ఈ పథకాలు వద్దు, మేము వద్దు, ఈ తలకాయ నొప్పి వద్దు అంటున్నారు ప్రజలు.
అదే
ఇప్పుడు చూడండి వచ్చే ఎలక్షన్లో ఎన్జిఓస్ అంటున్నారు, ఏమంటే ఇంటెలిజెన్స్ వాళ్ళు అంటున్నారు, పోలీసు వాళ్ళు అంటున్నారు, అందరూ అంటున్నారు, రోడ్డు మీదకి వస్తే ప్రతి ఒక్కరు అంటున్నారు జగన్మోహన్ రెడ్డి సినిమా అయిపోయింది, పదిహేను కానీ ఇరవై రెండు సీట్ల వరకే, మిగతా నూట అరవై సీట్లు బంపర్ మెజార్టీగా కూటమి జనసేన తెలుగుదేశం పార్టీ కూటమిలో నూట అరవై సీట్లు పైన వస్తాయి.
అదే.